ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిల్లార్ పేరు కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పినారు పెద్దన్న కాడి? 1.50, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయంటారు?
రెండు ఆరుబళ్ళు.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా?
ఆరులోనే.
గెలాల గురించి రైతులకి ఏం చెప్తారు? అంతే అంటారా? బుద్ధి పుట్టి పని కట్టి డబ్బులు అంటారు.
బెండి కానీ గెలిమి కానీ ఏమని చూస్తుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మన ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన గోపాలన్న వరకు మనకు తెలిసిన విషయమే. మరి ఈ వారం ఇదొక్క కాడైనా ఇంకేం తెచ్చినారు? నెంబర్ చెప్పండి. 9866 53 82 40. మంచి సైజు ఉన్న కాడనే చెప్పండి.
రాలేదని అట్లా తిరుగుంటానేమో నాయన.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.